NITI Aayog governing council సమావేశంలో పాల్గొనడానికి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ ఢిల్లీకి వెళ్లనున్నారు. ఏపీ విధాన రోడ్ మ్యాప్ను ఆ భేటీలో సమర్పిస్తారు. ఇవాళ సాయంత్రం ఢిల్లీ వెళ్లనున్న చంద్రబాబు రేపు ఏడుగురు కేంద్ర మంత్రులతో భేటీ అవుతారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ సహా ఏడుగురు కేంద్ర మంత్రులతో వరుస భేటీలు నిర్వహిస్తారు. గవర్నింగ్ కౌన్సిల్ భేటీలోనే పోలవరం ప్రాజెక్టుపై నెలకొన్న అంతర్రాష్ట్ర వివాదాలపై చర్చించనున్నారు. ప్రధాని స్వయంగా ఈ అంశంపై దృష్టి సారించారని తెలుస్తోంది. నీతి ఆయోగ్ గవర్నింగ్ కౌన్సిల్ సమావేశంలో పాల్గొనడానికి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ ఢిల్లీకి వెళ్లనున్నారు. ఏపీ విధాన రోడ్ మ్యాప్ను ఆ భేటీలో సమర్పిస్తారు. ఇవాళ సాయంత్రం ఢిల్లీ వెళ్లనున్న చంద్రబాబు రేపు ఏడుగురు కేంద్ర మంత్రులతో భేటీ అవుతారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ సహా ఏడుగురు కేంద్ర మంత్రులతో వరుస భేటీలు నిర్వహిస్తారు. గవర్నింగ్ కౌన్సిల్ భేటీలోనే పోలవరం ప్రాజెక్టుపై నెలకొన్న అంతర్రాష్ట్ర వివాదాలపై చర్చించనున్నారు. ప్రధాని స్వయంగా ఈ అంశంపై దృష్టి సారించారని తెలుస్తోంది. ఇక చంద్రబాబు పర్య ఢిల్లీ పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సంతోష్ అందిస్తారు. సంతోష్,
శాలిని, సీఎం చంద్రబాబు నాయుడు ఈ రోజు సాయంత్రం ఢిల్లీకి అయితే వెళ్ళనున్నట్టు కూడా తెలుస్తోంది. రెండు రోజుల పాటు ఇక ఢిల్లీలో పర్యటిస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఏదైతే ఇక ప్రధానంగా ఈ ఢిల్లీలో ఆ, పలువురు కేంద్ర మంత్రులను, దాదాపు ఏడుగురు కేంద్ర మంత్రులను అయితే కనుక ఈ యొక్క సమావేశం అనేది కూడా ఢిల్లీలో నిర్వహించ నిర్వహించనున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. అదేవిధంగా ప్రధానంగా ఏదైతే నీతి ఆయోగ్కి సంబంధించినటువంటి సమావేశం ఏదైతే ఉందో ఆ సమావేశంలో సాయంత్రం సమావేశంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు పాల్గొనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే ఇక రాష్ట్ర ప్రజా ప్రయోజనాల కొరకు అయితే కనుక సీఎం చంద్రబాబు నాయుడు ఈ యొక్క ఏడుగురు కేంద్ర మంత్రులతో అయితే కనుక భేటీ కానున్నట్టు కూడా కొంత సమాచారం అందుతా ఉంది. దీనిలో భాగంగా ఆ ఏదైతే పోలవరం ప్రాజెక్టులు కావచ్చు, బనకచర్ల ప్రాజెక్టు కావచ్చు, వీటికి సంబంధించినటువంటి అంశాలపై కూడా ఇక కేంద్ర జలశక్తి మంత్రితో అయితే కనుక సమావేశం కానున్నారు. అదేవిధంగా ఏదైతే ఇక రైల్వే రైల్వే మినిస్టర్ కేంద్ర రైల్వే మినిస్టర్ అశ్విని సైతం కూడా ఇటు భేటీ కానున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే అమరావతి రాజధానికి సంబంధించినటువంటి రైల్వే లైన్లు, భూ కేటాయింపులు తదితర అంశాలపై కూడా ఇక చర్చకొచ్చే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇక అంతేకాకుండా ఇక ఏదైతే స్టీల్, విశాఖ స్టీలు అభివృద్ధిలో భాగంగా కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు ఉన్నాయో వాటి సైతం కూడా ఇక ప్రస్తావించే అవకాశాలు ఎక్కువగా కనబడతా ఉన్నాయి. అదేవిధంగా కేంద్ర మంత్రి అయినటువంటి అమిత్ షాతో పాటు రాజ్నాథ్ సింగ్ తో సైతం కూడా ఇక ప్రస్తావించే అవకాశాలు ఎక్కువగా కనబడతా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదైతే ఇక ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తో సైతం కూడా ఇటు భేటీ కానున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఇక ఇప్పటికే నిధులు కేంద్రం నుంచి నిధులు కేటాయించినటువంటి నేపథ్యంలో అదేవిధంగా మరికొన్ని ప్రాజెక్టులు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి నిధులపై కూడా ఈ అంశంపై కూడా చర్చించే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నట్టు కూడా తెలుస్తోంది. అదేవిధంగా ఆ అంతర్రాష్ట్ర జల సమస్యలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి అంశాలపై కూడా ఇక ఈ యొక్క భేటీలో కేంద్ర మంత్రి భేటీలో భాగంగా కూడా వీటిపై కూడా చర్చించే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నట్టు తెలుస్తోంది. దాదాపు రెండు రోజుల పాటు ఢిల్లీలో పర్యటిస్తున్నటువంటి నేపథ్యంలో కొన్ని ఆసక్తికర ఆ సంఘటనలు అయితే కనుక ఇక చర్చకొచ్చే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. మరోవైపు చూసుకున్నట్లయితే కనుక ఢిల్లీ ఈ రోజు సాయంత్రం వెళ్ళినటువంటి వెళ్ళనున్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు వరుస భేటీల్లో భాగంగా ఇక నీతి ఆయోగ్లో కూడా రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలపై కూడా ఎక్కువగా చర్చించే అవకాశాలు కనబడతా ఉన్నాయి.
Thank you Santosh.